ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త హెచ్చింపు నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా చాలా దేవుని కృప మహదేశారాన్ని బట్టి బాగానే ఉన్నాం. ప్రియులారా, ఈరోజు మనము ఒక ప్రత్యేక అంశం ద్వారా మీ చేరువలోనికి రావటానికి దేవుడు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు బాప్తిజము సంపూర్ణ వివరణ అనే అంశము ద్వారా మీ చేరువలోనికి రావటానికి దేవుడు మాకు గొప్ప ఆధిక్యతను అనుగ్రహించాడు. ఈరోజు మనం బాప్తిజము సంపూర్ణ వివరణలో బాప్తిజము యొక్క ఆవశ్యకత చాలా అంశాలు ఉన్నాయి. మొట్టమొదట అంశం ఏంటంటే బాప్తిజం యొక్క ఆవశ్యకత, లేకపోతే బాప్తిజం యొక్క ప్రాముఖ్యత అనే అంశాన్ని గురించి మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, బాప్తిజం అనేది మానవుని జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. బాప్తిజం పొందటం అనేది కొత్తగా జన్మించటం, ఆత్మ మూలంగా జన్మించటం, రక్తం వలన కానీ శరీరేచ్ఛ వలన కానీ మానసేచ్ఛ వలన కానీ జన్మించిన జన్మ కాదు. బాప్తిజం పొందటం అనేది క్షయబీజము నుండి కాక మరి శాశ్వతముకు జీవము గల దేవుని వాక్యమూలంగా అనగా అక్షయ బీజము నుండి పుట్టింపబడటం అనేది మనం గ్రహించాలి. కాబట్టి ప్రియులారా, శారీరకంగా పుట్టిన ఒక వ్యక్తికి యొక్క పౌరస్థితి మరి ఎక్కడ కలిగి ఉంటాడంటే శారీరకంగా పుట్టిన వ్యక్తికి ఈ లోకంలో పౌరస్థితి కలిగి ఉంటాడు. అదేవిధంగా ప్రియులారా, మరి బాప్తిజం పొందటం ద్వారా మనమై ఉన్న ఆత్మ యొక్క పౌరస్థితి ఎక్కడ ఉంటుందంటే పరలోకంలో ఉంటుంది. మన పౌరస్థితి పరలోకంలో ఉంటుంది. మనము బాప్తిజం పొందంగానే మనము పరలోక రాజ్యంలో చేర్చబడతాం. పరలోక రాజ్యంలో చేర్చబడతాం. చనిపోతే ఎక్కడికి వెళ్తాం? యేసుక్రీస్తు రెండోసారి రాకకుండా మునిపే చనిపోతే ఎక్కడికి వెళ్తాం అంటే మొట్టమొదట పరదేశికి వెళ్తాం. యేసుక్రీస్తు రెండోసారి వచ్చినప్పుడు మనల్ని పరలోకానికి తీసుకుని కొనిపోతాడు. ఇది ఒక క్రమము అన్నమాట. అయితే పరలోక సంబంధమైన ఆశీర్వాదాలను అనుభవించటానికి యోగ్యతను సంపాదించుకుంటాం. ఈ బాప్తిజం తీసుకుంటాం వలన ఏం జరుగుతుందంటే పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు, ఈ లోక సంబంధంగా శరీరంగా జన్మిస్తే ఈ లోక సంబంధమైనటువంటి తండ్రి యొక్క తండ్రికి వారసులు అవుతున్నాము. మన శరీర సంబంధులైన తల్లిదండ్రులకు వారసులు అవుతున్నాం. అయితే ఆత్మ సంబంధంగా వాక్యమూలంగా అక్షయబీజము నుండి పుట్టింపబడినటువంటి మనమైన ఆత్మకి ఏ ఆశీర్వాదం మనం పొందుకుంటానికి యోగ్యులుగా ఉంటామంటే పరలోక సంబంధమైన ఆశీర్వాదాలను అనుభవించటానికి యోగ్యతను సంపాదించుకుంటాము. కనుక ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి మనిషి కూడా ఈ బాప్తిజం గురించి తెలుసుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైనది, చాలా ప్రాముఖ్యమైనది. నేడు క్రైస్తవుడు అవ్వాలన్నా, క్రైస్తవుడుగా మరి నేను క్రైస్తవుడిని అయ్యాను అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తికి, నేను క్రైస్తవుడిని అవ్వాలి అని చెప్పుకుంటున్న వ్యక్తికి కానీ, నేను క్రైస్తవుడిని అయ్యాను అని చెప్పుకుంటున్న వ్యక్తికి కానీ ఈ బాప్తిజం గురించి తెలుసుకోవటం అనేది అతి ప్రాముఖ్యమైనది, చాలా ప్రాముఖ్యమైనది. అయితే బాప్తిజం తీసుకున్న తర్వాత మనము తీసుకున్న బాప్తిజం అనేది కరెక్టేనా అనేసి ఒక నిర్ధారణ అనేది మనకి వచ్చి ఉండాలి, రావాలి. ఎందుకు అనేసి మనం పరిశీలన చేస్తే దానికి చిన్న ఉదాహరణ మనం తెలుసుకుందాం. ఉదాహరణ ఏంటంటే, మనం బస్సు ఎక్కామనుకోండి, మనం ఎక్కిన బస్సు మన ఊరు వెళ్తాదా లేదా అనేది మరి తెలుసుకోవాలా అంటే తెలుసుకోవాలి. తెలుసుకుని మన ఊరు వెళ్తుందంటే ఆ బస్సులో కూర్చోవాలి. అయితే శరీర సంబంధమైన ప్రయాణంలో మనము మన ఊరు వెళ్ళాల్సిన బస్సు మనం ఎక్కలేదనుకోండి, వేరే బస్సు ఎక్కేసాం. ఆ బస్సు అనే తొందరలో వేరే బస్సు ఎక్కాం. కాసేపు ఆ తర్వాత ఏం జరుగుద్ది, ఎక్కిన తర్వాత నిద్రపోయాడు అయ్యా. నిద్రపోతే వెళ్ళిపోయి ఆఖరి స్టేజీకి వెళ్ళిపోయింది, దిగు దిగు అంటున్నారు. దిగితే ఆళ్ళూరు కాదు, తప్పు తెలుసుకున్నాడు. అయ్యో నేను వేరే బస్సు ఎక్కాను కదా అనేది తప్పు తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళ ఊరు వెళ్ళే బస్సు ఎక్కి వాళ్ళ ఊరు చేరుకున్నాడు. ఇది ఈ లోక సంబంధమైన ప్రయాణం. అయితే ప్రియులారా, ఈరోజు బాప్తిజం, ఈరోజు మనం పరిశీలన చేస్తే ఆత్మ సంబంధమైన ప్రయాణంలో మరి అలా జరిగే పరిస్థితి ఉండదు. మరి ప్రియులారా, కానీ ప్రియులారా, మనం ఆత్మీయ ప్రయాణంలో ఉన్నాం. ఈ ఆత్మ ప్రయాణము మజిలీ రెండు ఉన్నాయి. ఒకటి పరలోకము, రెండోది నరకము. బైబిలులో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఇరుకు మార్గము, రెండు విశాల మార్గము. యేసుక్రీస్తు ఏం చెప్పాడు?
చాలామంది నేను క్రైస్తవుని అయ్యాను అనేసి భ్రమలో వాళ్ళు ఏం చేస్తారంటే ప్రభువా ప్రభువా స్తోత్రం స్తోత్రం అంటాడు అని అంటూ ఉంటారు. కానీ ప్రభు చిత్తాన్ని జరిగించరు. అందుకని యేసుక్రీస్తు ఆయన జీవించిన కాలంలో చెప్తున్న మాట ఏంటంటే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, ప్రభు చిత్తాన్ని జరిగించేవాడు పరలోక రాజ్యంలో ప్రవేశించుతాడు అనేసి అక్కడ చెప్పాడు. కనుక మనము తీసుకున్న బాప్తిజం సరైనది కాకపోతే చాలా భయంకరమైనటువంటి దుష్పరిమాణాన్ని ఎదుర్కోవలసి వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రియులారా, పరలోక ప్రయాణంలో మనము తప్పు చేసి నరకానికి వెళ్ళిపోయి తిరిగి మరి మన మార్గాన్ని తెలుసుకునే వెసులుబాటు ఉండదు. తిరిగి మనం పరలోక ప్రయాణంలో ఉన్నాం. పరలోక ప్రయాణంలో ఉన్న మనము ఈ లోకంలో జీవించిన కాలంలో దేవుడు కానీ, యేసుక్రీస్తు కానీ, బాప్తిజం కానీ, రక్షణ కానీ ఇలాంటి విషయాలు తెలుసుకోకుండా తీసుకున్న బాప్తిజాలు, కొంతమంది తీసుకున్న బాప్తిజాలు కూడా సరైనవి కాకపోవటం వలన జరిగేది ఏంటంటే చనిపోతే ఎక్కడికి వెళ్తారు అంటే నరకానికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రియులారా, మరి నరకానికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి నేను తప్పు చేశాను మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాను అని అంటే కుదరదు. ఎందుకు అంటే ఇక్కడ మనకి ఇద్దరు వ్యక్తులు బైబిల్లో ఉన్నారు, ధనవంతుడు లాజరు గురించి. ధనవంతుడేమో జీవించిన కాలంలో బహుగా సుఖించేవాడు, అనుదినము సుఖాన్ని అనుభవించేవాడు, సన్నపునార వస్త్రాలు ధరించుకునేవాడు. లాజరేమో ధనవంతుడి ఇంటి వాకిట పండుకుని కూర్చుని ధనవంతుడు బల్ల మీద పడేటటువంటి రొట్టెల్ని తినే కాలం గడిపాడు. ఇద్దరు ఒక టైంలో ఇద్దరు చనిపోయారు. మరి ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడినప్పుడు అతడు పాతాళంలో బాధపడుతున్నాడు. అదే లాజరు ఎక్కడికి వెళ్ళాడు? లాజరు ఎక్కడికి వెళ్ళాడు అంటే దేవదూతల ద్వారా అబ్రాహాము రొమ్మున ఆనుకుంటానికి కొనుపబడ్డాడు. అయితే ఇక్కడ ప్రియులరా మనం ఆలోచిస్తే ధనవంతుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక నీటి బొట్టు కూడా నాలుక చల్లారటానికి దొరికేటటువంటి వెసులుబాటు లేదు అనేసి అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. అప్పుడు ఏమంటున్నాడంటే, నాకు 5 సహోదరులు ఉన్నారు, వారిని ఈ వేదనకరమైన స్థలానికి రాకుండా వానికి సాక్ష్యం ఇష్టానికి లాజర్ను పంపించు అంటాడు. అంటే అర్థమైంది ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మరి అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి దాటిపోజాలకుండే మహా అగాధం ఉంది. పాతాళలోకంలోనే ఒక స్థలము నుండి మరొక స్థలానికి దాటిపోకుండా ఒక అగాధం ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ లోకము నుండి ఈ లోకానికి రావటం అంటే అది జరగని పని. కాబట్టి ప్రియులారా, మనం ఆత్మ సంబంధమైన ప్రయాణంలో ఉన్నాం. ఈ ఆత్మ సంబంధమైన ప్రయాణంలో మనము శరీరంలో జీవించుండగానే మనము తీసుకున్న బాప్తిజం అనేది సరైందా కాదా అనేసి చాలా స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రియులారా, మొదటి పాయింట్ మనం నేర్చుకుందాం. బాప్తిజం అంటే ఏంటి? బాప్తిజము అంటే ఏంటి అంటే, బాప్తిజం అంటే ముంచుట, సమాధి చేయబట్ట, లేక పాతి పెట్టబడుట అనే అర్థం అనమాట. అయితే బాప్తిజం అనే పదము ఎక్కడి నుంచి వచ్చిందంటే బాప్తిజం అనే గ్రీకు పదము నుండి తర్జుమా చేయబడింది. ఈ పదానికి అర్థం ఏంటంటే నీటిలో ముంచడాన్ని సూచిస్తుంది. ఈ పదానికి అర్థం నీటిలో ముంచడాన్ని సూచిస్తుంది. అయితే కొన్ని డిక్షనరీల్లో కూడా ఇలా చెప్తున్నాయి ఏంటంటే బాప్తిజం అంటే సరైన అర్థం దాని భావం ఏంటంటే మునక అని. అందుకనే కొన్ని bible అనువాదాల్లో బాప్తిజం ఇచ్చి యోహాను గురించి వ్రాస్తూ ఏమని రాశారంటే నీట మునక ఇచ్చే యోహాను, నీట మునక ఇచ్చే, బాప్తిజం ఇచ్చే యోహానికి నీట మునక ఇచ్చే యోహాను అనేసి రాయబడింది. అంటే బాప్తిజం అంటే ముంచుట, సమాధి చేయబడుట, లేక పాతి పెట్టబడుట. అయితే బాప్తిజంలో ఏం జరుగుతుంది అంటే బాప్తిజములో మనము క్రీస్తు మరణములోను ఆయన పునరుద్ధానంలోను పాలివారం అవుతున్నాం. క్రీస్తు మరణంలోను ఆయన పునరుద్ధానంలోను పాలివారు అంటే మరణము మళ్ళీ తిరిగి పునరుద్ధానంలో పాలివారేటటువంటి పరిస్థితి. అంటే క్రీస్తులో మనము క్రీస్తు మరణము, సమాధి, పునరుద్ధానం, సమాధి పునరుద్ధానంలో పాలివారం అవుతున్నాం. లేఖనాన్ని పరిశీలన చేద్దాం. మనము క్రీస్తు మరణములోనికి బాప్తిజం పొందుతున్నామని లేఖనములో వ్రాయబడినటువంటి వచనము బైబిల్లో ఒకటి ఉంది. ఆ వచనం ఏంటంటే రోమాపత్రికలో 6వ అధ్యాయంలో 3వ వచనంలో క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందిన మనమందరమును ఆయన మరణములోనికి బాప్తిజం పొందితరని మీరు ఎరుగరా అంటాడు. క్రీస్తులోనికి బాప్తిజం పొందిన మనము దేనిలోనికి బాప్తిజం పొందినట? ఆయన మరణములోనికి బాప్తిజం అంటే క్రీస్తు మరణములోనికి బాప్తిజం పొందాము అనేసి రాయబడి ఉంది. ఈ మాటలు ఎక్కడ? రోమపత్రిక 6వ అధ్యాయము 3వ వచనంలో. అలాగే మరొక సంగతి మనం చూద్దాం, మరొక వచనాన్ని. మనము బాప్తిజం వల్ల మరణములో పాలు పొందుటకై క్రీస్తు కూడా పాతి పెట్టబడుతున్నాం. బాప్తిజం అంటే సమాధి చేయబడుట, పాతి పెట్టబడుట, ముంచుట. అయితే ఇక్కడ మనం చూస్తే మనము బాప్తిజములో మనం ఏం జరుగుతుంది? మనం బాప్తిజం వల్ల మరణములో పాలు పొందుటకై క్రీస్తు కూడా పాతి పెట్టబడుతున్నాం. మరణములో పాలు పొందుతున్నాం, క్రీస్తు కూడా పాతి పెట్టబడుతున్నాం. అంటే బాప్తిజంలో ఏం జరుగుతుందంటే మరణిస్తున్నాము, సమాధి చేయబడుతున్నాము, తిరిగి లెగుస్తున్నాము అంటాడు. రోమాపత్రిక 6వ అధ్యాయంలో 4వ వచనంలో, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడనో అలాగే మనమును నూతన జీవము గలవారమై నడుచుకున్నట్లు మనము బాప్తిజము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడుతున్నాం. మనము బాప్తిజము వలన మరణములో పాలు పొందటానికి, మరణంలో పాలు పొందటానికి ఆయనతో కూడా పాతి పెట్టబడుతున్నాం అంట. అంటే బాప్తిజం తీసుకున్నప్పుడు మనము ముంచినప్పుడు చనిపోతున్నాం, పాతి పెట్టబడుతున్నాం, చనిపోయి పాతి పెట్టబడుతున్నాం. తిరిగి లేచినప్పుడు ఆయనతో కూడా తిరిగి లేస్తున్నాం అంట. అందుకనే మనము బాప్తిజం వలన మరణములో పాలు పొందుటకు ఆయనతో కూడా పాతి పెట్టబడుతున్నాము. అంటే బాప్తిజం అంటే ముంచుట, సమాధి చేయబడుట, పాతి పెట్టబడుట అనేసి. కాబట్టి ప్రియులరా, ఇక్కడ పాతి పెట్టబడుతున్నాం అంట. మరొక వచనాన్ని మనం చూద్దాం. మనము బాప్తిజం మందు క్రీస్తుతో కూడా పాతి పెట్టబడుతున్నాము, తిరిగి లెగుస్తున్నాము అనే అర్థాన్ని ఇచ్చేటటువంటి వచనం బైబిల్లో ఒకటి ఉంది. చూద్దాం. కొలసీ పత్రికలో 2వ అధ్యాయము 12వ వచనం, మీరు బాప్తిజమునందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమునందు విశ్వాసముంచుట ద్వారా ఆయనతో కూడా లేచి తిరిగి పాతి పెట్టబడుతున్నాం, తిరిగి లెగుస్తున్నాం. మీరు బాప్తిజమునందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై ఆయనను మృతుల్లోండి లేపిన దేవుని ప్రభావమునందు విశ్వాసముంచుట ద్వారా ఆయనతో కూడా లేస్తున్నాం. అంటే బాప్తిజం ఏం జరుగుతుంది? పాతి పెట్టబడుతున్నాము, తిరిగి మళ్ళీ లేచేటటువంటి పరిస్థితి ఉంది. అయితే బాప్తిజంలో ఏం జరుగుతుందంటే మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడేటటువంటి పరిస్థితి. బాప్తిజంలో ఏం జరుగుతుంది? మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేస్తున్నాం. ఈ మాట ఎక్కడుందంటే రోమపత్రికలో 6వ అధ్యాయంలో 6వ వచనం మనం పరిశీలన చేస్తే, ఏమనగా మనమికను పాపమునకు దాసులు కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువేయబడినని ఎరుగుదుము అంటాడు. ఇక్కడ మనం చూస్తే ఏలైనగా మనము పాపమునకు దాసులు కాకుండా, అంటే బాప్తిజంలో ఏం జరుగుతుందంటే మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడటం అనేది జరుగుతుంది అన్నాడు. అంటే బాప్తిజంలో దేని విషయంలో చనిపోతున్నాము అంటే బాప్తిజంలో పాప విషయంలో చనిపోతున్నాం. బాప్తిజంలో పాప విషయంలో చనిపోతాం. బాప్తిజం అంటే ముంచుట, సమాధి చేయబట్ట, పాతి పెట్టబట్ట. ఎవరిని పాతి పెట్టబడతారు? పాతి పెడతారు చనిపోయిన వాడిని పాతి పెడతారు. మరి దేని విషయంలో చనిపోతున్నాం మనం? క్రీస్తు మరణములోను క్రీస్తు పునరుద్ధానంలోనూ పాలువారు అవుతున్నాం కదా. మరి మనము దేని విషయంలో చనిపోతున్నాం అంటే పాప విషయంలో చనిపోతున్నాం. పాప విషయంలో చనిపోతున్నాం. బాప్తిజంలో పాప విషయంలో చనిపోతున్నామంట. రోమాపత్రిక 6వ అధ్యాయంలో 1-2 వచనాలు అక్కడ మనం పరిశీలన చేస్తే అక్కడ ఏముంది? అలాగైతే ఏముందము? కృప విస్తరించవలనని పాపమందు నిలిచిందమా? అట్లన రాదు. పాప విషయమే చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించదుము? ఏమంటున్నారు 2వ వచనంలో? పాప విషయంలో చనిపోయిన మనము ఇక మీదట దానిలో ఎలాగూ జీవించదుము అంటే పాప విషయంలో చనిపోతున్నాం. అవును ప్రియులారా, బాప్తిజం పొందాము అని చెప్పుకుంటున్నటువంటి మనము పాప విషయంలో చనిపోయామా లేదా, మన ఆత్మీయ స్థితి ఎలా ఉంది మనం పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉదాహరణకి చాలామంది బాప్తిజాలు తీసుకుంటారు. బాప్తిజాలు తీసుకుని తిరిగి ఏం చేస్తున్నారంటే, మనం బాప్తిజం ఏం చేస్తున్నాం? ప్రాచీన స్వభావము దాని క్రియలతో కూడా పరిత్యజిస్తున్నాం. తిరిగి లేచినప్పుడు నూతన జీవము గలవారమై తిరిగి లేస్తున్నాం. మరి పాప విషయంలో చనిపోతున్నాం. మరి అలా జరుగుతుందా? అలా జరుగుతుందా ఇప్పుడున్న పరిస్థితుల్లో? ఒకసారి పాప విషయంలో చనిపోయిన తర్వాత మళ్ళీ అదే పాప విషయంలో మనం మరలా కనపడేటటువంటి అవసరం ఉందా? ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఉదాహరణకు చూద్దాం. చనిపోయి ఒక వ్యక్తి చనిపోయాడు. చనిపోతే వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళి పాతి పెట్టేశారు. పాతి పెట్టేసిన తర్వాత వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు. పొద్దునుంచి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి రాత్రి అంతో ఎంతో ఉంటే తిని పండుకున్నారు. చాలా గాఢ నిద్రలో ఉన్నారు. ఇంతలోకి తలుపు డబా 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 తలుపు కొట్టారు. తలుపు కొడితే ఎవడ్రా ఇప్పుడు వచ్చాడు తలుపు కొడుతున్నాడు అని అంటే, మనం ఎవరినైతే పాతి పెట్టామో ఆ పాతి పెట్టినోడు వచ్చి తలుపు కొడుతున్నాడు అనుకోండి. కొడుతుంటే మీరు ఏమంటారు? ఏమంటారు? ఒకసారి ఆలోచించండి. చచ్చిపోయినోడు మళ్ళీ వస్తాడా? చచ్చిపోయినోడు మనం ఈ లోక సంబంధంగానే చచ్చిపోయినోడు మళ్ళీ రాడు అనేసి మన అభిప్రాయం. చచ్చిపోయాము, పాతి పెట్టేసాము, చనిపోయాడు, పాతి పెట్టేసాము, అంతా అయిపోయింది. మళ్ళీ వస్తాడా? మళ్ళీ వస్తే ఏమవుద్ది? ఏమవుతారు జనాలు? ఆ తలుపు తీసినోడు ఏమవుతాడు? ఢామ్మని పడిపోతాడు. ఇందాకే కదా పాతి పెట్టి వచ్చాము, మళ్ళీ అప్పుడు లేచి వచ్చాడని. ఒకసారి ఆలోచించండి. మరి మన జీవితాలు ఏంటి? మన జీవితాలు బాప్తిజం తీసుకుంటాం, చనిపోయా ఉంటాం, క్రీస్తు కూడా పాతి పెట్టే ఉంటాం, ప్రాచీన స్వభావం దాని క్రియలతో కూడా పరిత్యజించే ఉంటాం. మరి పాప విషయంలో చనిపోయి ఉంటాం. మళ్ళీ తీరా చూస్తే మళ్ళీ చనిపోయినోడే మళ్ళీ లేచి వచ్చినట్టు వీళ్ళు మళ్ళీ పాప విషయంలో మళ్ళీ బతుకుతున్నారు. పాప విషయంలో మళ్ళీ పాపాలు చేసేటటువంటి పరిస్థితి ఉంది. మరి అలా తలుపు కొట్టాడు అనుకోండి, సచ్చినోడు వచ్చి వీళ్ళు ఏమంటారు, తలుపు తీయగానే బాబు రా, వచ్చేసావా రా వచ్చా అనేసి అక్కడ ఉన్నవారు రా, అక్కడ నుంచున్నావే రా ఇంట్లోకి అని అంటారా? పిలుస్తారా? పిలవరు, భయపడి పారిపోతారు, కేకలేస్తారు. కాబట్టి చనిపోయిన వ్యక్తి శ్మశానానికి మోసుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా మధ్యలో ఒకడు పాడి మీద నుంచి లేచి కూర్చున్నాడు అనుకోండి, చూసేవాళ్ళు ఏమనుకుంటారు, చచ్చాడు, అన్ని శ్రాద్ధాలు గీనాలు జరిగించారు, మళ్ళీ మధ్యలో లేచిపోయాడు. ఇప్పుడు పరిస్థితి అలా ఉంది. ఈరోజు క్రైస్తవ బాప్తిజాలు తీసుకున్నాం అని చెప్పుకుంటున్నటువంటి తీసుకున్నాము అని చెప్పుకుంటున్నారు, మేము క్రైస్తవులు అని అనుకుంటున్నారు లేక చెప్పుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే చనిపోయాము అంటున్నారు బాప్తిజంలో, ప్రాచీన స్వభావం దాని క్రియలతో కూడా విడిచిపెట్టాము అంటున్నారు. కానీ మళ్ళీ ఏమవుతున్నాయి, అవే వాళ్ళ జీవితాల్లో మళ్ళీ మళ్ళీ కనపడేటటువంటి పరిస్థితి ఉంది. మనము బాప్తిజంలో పాతి పెట్టబడుతున్నాము. మనము బాప్తిజంలో దేని విషయంలో పాతి పెట్టబడుతున్నాము? పాప విషయంలో చనిపోయి పాతి పెట్టబడుతున్నాం. పాప విషయంలో చనిపోయి పాతి పెట్టబడిన మనము మరలా పాపమందు నిలిచి ఉంటామా? మళ్ళీ అదే పాప సంబంధమైన క్రియలను జరిగిస్తామా? మనము నూతన జీవము గలవారమై నడుచుకున్నట్లు మనము బాప్తిజము వలన మరణములో పాలు పొందటానికి ఆయనతో కూడా పాతి పెట్టబడుతుంది కదా. మరణములో పొందటానికి ఆయన మరణములో పాలు పొందుతున్నాం, పాతి పెట్టబడ్డాం కదా. పాప విషయంలో చనిపోయిన మనము మరలా పాపములో ఎలా జీవిస్తాము? పాపం చేస్తూ ఎలా కనపడతాము? ఒకసారి ఆలోచించండి ప్రియులారా. మరి నేటి క్రైస్తవులు అని చెప్పుకుంటున్న వారిలో ఎందుకు జరుగుతుంది? అంటే వారు చనిపోయినట్లు యాక్టింగ్ చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు తీసుకున్న బాప్తిజాలన్నా కరెక్ట్ కాకపోవచ్చు. వాళ్ళు యాక్టింగ్ చేసి ఎవరో తీసుకుంటున్నారంటే నేను తీసుకుంటున్నాను అనేసి జనాలకి కనపడినప్పుడు పరిశుద్ధుడిగా కనపడుతూ ఉండొచ్చు. కానీ మరి ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి పాప స్వభావం అనేది బయటకు వచ్చేస్తుంది. అయితే చాలామంది తీసుకున్న బాప్తిజాలు కరెక్ట్ కాకపోవటం వలన వాళ్ళ యొక్క నిరీక్షణ అనేది ఎక్కడుందంటే ఈ లోక సంబంధమైన వాటి మీదే నిరీక్షణ కలిగి ఉంటున్నారు. వాళ్ళు పరలోక విషయంలో, పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాల విషయంలో పరలోకం కానీ, రక్షణ కానీ, కృప కానీ, మహిమ కానీ, పరిశుద్ధత కానీ ఇవేమి కూడా వాళ్ళకి అవసరం లేదు. ఎంతసేపు ఈ శరీర సంబంధమైనటువంటి అవసరాలు తీర్చుకుంటానికే క్రీస్తు దగ్గరకు వస్తున్నారు, బాప్తిజాలు కూడా తీసుకుంటున్నారు. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి, మనం ఎలా ఉన్నాము, మన పరిస్థితి ఎలా ఉంది, మనం తీసుకున్న బాప్తిజం కరెక్టేనా? బాప్తిజం నందు క్రీస్తు యొక్క పునరుద్ధానం యొక్క సాదృశ్యంలో ఆయనతో కూడా ఐక్యము గలవారమే ఉన్నాం. బాప్తిజంలో ఏం జరుగుతుంది? క్రీస్తు పునరుద్ధానం యొక్క సాదృశ్యంలో ఆయనతో కూడా ఐక్యం గలవారమై ఉన్నాం. ఎక్కడ రాయబడింది ఈ మాట? రోమాపత్రిక 6వ అధ్యాయంలో 5వ వచనంలో మనం చూస్తే అక్కడ ఏమని రాయబడిందంటే, మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యము గలవారమైన యెడల, అంటే ఆయన మరణం యొక్క సాదృశ్యంలో ఆయనతో కూడా ఐక్యము గలవారము ఆయన ఎడల అంటే ఎక్కడ జరుగుతుంది? ఆయన మరణం యొక్క సాదృశ్యంలో ఐక్యము బాప్తిజంలో జరుగుతుంది. మనం మునిగినప్పుడు మరణం యొక్క సాదృశ్యంలో ఐక్యం గలవారం అవుతున్నాం. తిరిగి లేచినప్పుడు మరి పునరుద్ధానం యొక్క సాదృశ్యంలో ఐక్యమవుతున్నాం. చూడండి ప్రియులరా, మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యము గలవారమైన యెడల ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యము గలవారమై ఉందము. ఒకసారి ఆలోచించండి ఈ మాట, ఒకసారి ఆలోచించండి. ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యంలో ఐక్యము గలవారం అవుతున్నామా? ఒకసారి ఆలోచించండి. పాప విషయంలో చనిపోతున్నామా? తిరిగి లేచినప్పుడు నూతన జీవము కలవారముగా ఉన్నట్లు మరి తిరిగి లెగుస్తున్నామా? ఎలాంటి పరిస్థితులు ఉంది? బాప్తిజమందు క్రీస్తు కూడా లేపబడేటటువంటి పరిస్థితి. బాప్తిజంలో ఏం జరుగుతుందంటే పాతి పెట్టబడిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? తిరిగి లెగుస్తున్నాము. లేచినప్పుడు ఏం జరుగుతుంది అంటే కొలసి పత్రిక 3వ అధ్యాయంలో 1వ వచనంలో అక్కడ ఏమనుందంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, బాప్తిజంలో చనిపోయి తిరిగి ఆయన పునరుద్ధాన సాదృశ్యంలో తిరిగి లేపబడితే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైన వాటినే వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైన ఉన్న వాటిని వెతకాలి. మనం దేన్ని వెతకాలంటే పైన ఉన్న చాలా మనం చూస్తుంటే పంది పైన చూస్తుందా కింద చూస్తుందా? ఎప్పుడు పైకి చూడదు. మన జీవితాలు ఎలా ఉన్నాయి? పైకి చూసేలా ఉన్నాయా, కింద చూసేలా? భూ సంబంధమైన ఆలోచన ఉందా, పర సంబంధమైన ఆలోచన ఉందా? మనం దేన్ని వెతుకుతున్నాం? ఇక్కడ ఏం చెప్తున్నాడు పౌలు గారు? ఏం చెప్తున్నాడు కొలొస్సీ సంఘానికి? పైన ఉన్న వాటినే వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వన కూర్చుండి ఉన్నాడు. పైన ఉన్న వాటి మీదే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకుడి అంటాడు. ఎందుకు భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టొద్దు అంటే, ఏలైనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడింది. ఏలైనగా మీరు మృతి పొందితిరి అంటాడు. మనం మృతి పొందాం. ఎక్కడ జరుగుతుంది మనం మృతి పొందాం? బాప్తిజంలో జరుగుతుంది. దేని విషయంలో మృతి పొందుతున్నాం? పాప విషయంలో మృతి పొందుతున్నాం. మరి చనిపోయిన వాడు గురించి మనం ఆలోచిస్తే చనిపోయిన వాడు పాప విముక్తుడంట.
అంటే క్రీస్తులో బాప్తిజం తీసుకున్న మనము క్రీస్తు మరణంలోనూ ఆయన పునరుద్ధానంలోనూ పాలివారమైన మన విషయంలో మనం ఆలోచిస్తే ఇక్కడేమంటాడు? చనిపోయి తిరిగి లేస్తున్నాం కదా. చనిపోయిన వాడు పాప విముక్తుడు అనేసి తీర్పు పొంది ఉన్నాడంట. రోమపత్రికలో 7వ అధ్యాయములో 7వ వచనంలో అక్కడ మనం చూస్తే చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొందుతున్నాడు. కనుక ప్రియులరా, బాప్తిజము అనున్నది క్రీస్తు మరణంలోను క్రీస్తు పునరుద్ధానంలోను పాలు పొందటమే. క్రీస్తు మరణంలోను క్రీస్తు పునరుద్ధానంలోను పాలు పొందటమే. ఈ బాప్తిజాన్ని గురించి ఇంకా మనం చాలా తప్పనిసరిగా మనం నేర్చుకోవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, బాప్తిజంలో ఏం జరుగుతుంది? క్రీస్తు మరణంలో పాలు పొందుతున్నాం, క్రీస్తు పునరుద్ధానంలో పాలు పొందుతున్నాం, మరి తిరిగి లెగుస్తున్నాం, చనిపోతున్నాం, పాతి పెట్టబడుతున్నాం, తిరిగి లెగుస్తున్నాం. చనిపోయేది దేని విషయంలో? పాప విషయంలో చనిపోతున్నాం. ఆ తర్వాత క్రీస్తు మరణంలో పాలు పొందటానికి మనం పాతి పెట్టబడుతున్నాం. ఆ తర్వాత తిరిగి లేస్తున్నాం. దేనికోసం లేస్తున్నాం? నూతన జీవము గలవారమై నడుచుకున్నట్లు మనము ఆయనతో కూడా తిరిగి లేచితిమంటాడు. నూతన జీవము గలవారు. మరి నూతన జీవము అనేది మన జీవితాల్లో కనపడుతుందా? లేక చనిపోయిన వ్యక్తిని మనం తీసుకెళ్ళి అక్కడ పాతేసి వస్తే రాత్రికి మళ్ళీ ఇంటికి వచ్చి తలుపు కొట్టినట్టు మన జీవితాలు ఉన్నాయా? ఎలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నాం? ప్రియులరా, చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాలి. బాప్తిజం అనేది సామాన్యమైనది కాదు. బాప్తిజం తీసుకుంటాం వలన పరలోక పౌరస్థితి అనేది వస్తుంది. ఆత్మకి నరక పౌరస్థితిని తప్పించబడి పరలోక పౌరస్థితి వస్తుంది. ఈ పరలోక పౌరస్థితి వస్తుంది. మరి అంత విలువైన, అంత ఉన్నతమైనటువంటి, మరి అంత శ్రేష్టమైన మరి ఈ బాప్తిజంని మనం చులకనగా చూస్తున్నామా, తేలిగ్గా చూస్తున్నామా? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము? ఈ లోక సంబంధంగా అనేక రకాలైనటువంటి సమస్యలు కానీ, ఇరుకులు కానీ, ఇబ్బందులు కానీ, శోధనలు కానీ, సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపములు కానీ మన వేధించవచ్చు, మన వెంటాడవచ్చు. కానీ ప్రియులరా, ఒకసారి ఆలోచించండి. ఒకసారి చనిపోయామంటే మళ్ళీ పాపం విషయంలో చనిపోయిన మనము ఇక మీదట దానిలో ఎలాగ జీవించదుము అంటాడు. ఎలాగ జీవిస్తావు? అవసరమా అవసరమా అంట. ఎన్ని రోజులు బతుకుతావు? 70 సంవత్సరములు అధిక బలము ఉన్న 80 సంవత్సరాలు బతుకుతావు. అల్పకాల పాప భోగములు అనుభవించుట కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకోలేదంట మోషే గారు.
మరి ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తే ఇప్పటి రాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కాదు అనేసి రోమాపత్రికలో రాయబడి ఉంది. కాబట్టి ప్రియులారా, మరి దేనికోసం మీరు బతుకుతున్నారు? దేనికోసం మీరు ఆలోచన, దేనికోసం మీ ఆరాటం? ఒకసారి మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా, బాప్తిజము యొక్క ఆవశ్యకత ఏంటంటే చాలా ప్రాముఖ్యమైనది. బాప్తిజంలో గొప్ప గొప్ప కార్యము, గొప్ప బాప్తిజం అనేది గొప్ప సంఘటన, మన జీవితంలో గొప్ప కార్యం జరుగుతుంది. ఏంటి ఆ కార్యం అంటే, ఈ లోక పరిస్థితి నుండి ఆత్మకి నరక పౌరస్థితి నుండి పరలోక పౌరస్థితి, శరీరానికి పౌరస్థితి ఈ లోక సంబంధమైంది. కానీ ఆత్మకు పౌరస్థితి ఎక్కడ ఉండాలి? పరలోకంలో ఉండాలి. పరలోకంలో కానీ నరకంలో కానీ ఎవరైతే యేసుక్రీస్తు రక్షకుడు, దేవుని కుమారుడు, ప్రభువు అని నమ్ముకుని క్రీస్తుని దేవుడు నా కోసం నా పాపాల కోసం పంపించాడు, యేసుక్రీస్తు నా పాపాల కోసం సిలువలో బలి అయిపోయాడు, క్రీస్తు సిలువలో కార్చిన రక్తధారల ద్వారా నా పాపాలు క్షమించబడినాయి ఎవరైతే విని విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందుతారో వాళ్ళ జీవమే క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మీరు ఎక్కడున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీ పరిస్థితి ఏంటి, మీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది, మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించటానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో ఫలింపజేయునిగాక. amen. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం.